మొత్తానికి సచివాలయ ఉద్యోగులైతే తమ నిరసనలతో అనుకున్నదైతే దాదాపుగా సాధించినట్టే చెప్పుకోవాలి. అంటే ఇంకా పూర్తిగా సక్సెస్ అనేది రాలేదు, కానీ ప్రభుత్వం అయితే ఉద్యోగుల సమస్యల మీద దృష్టి అయితే పెట్టింది. దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమించింది. కేబినెట్ సబ్ కమిటీని ఒక 10 మంది మంత్రులతో ఏర్పాటు చేసింది. ఇందులో డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఉన్నారు, వాళ్ళతో పాటు మంత్రులు అచ్చెన్నాయుడు ఉన్నారు, అలాగే అనిత ఉన్నారు, హోంమంత్రి నారాయణ ఉన్నారు, అలాగే డోల బాల వీరాంజనేయ స్వామి ఆయన ఉన్నారు, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్, సత్యకుమారు, గొట్టిపాటి రవికుమార్, సంధ్యారాణి వీళ్ళందరినీ సభ్యులుగా పెట్టారు. ప్రధానంగా సచివాలయ ఉద్యోగుల పదోన్నతుల మీద ఒక కేబినెట్ సబ్ కమిటీ అయితే ఏర్పాటు చేశారట. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ సబ్ కమిటీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది, ఎందుకంటే ఉద్యోగులు గత కొద్ది రోజులుగా కొన్ని పోరాటాలు అయితే చేస్తున్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే వ్యక్తం చేస్తున్నారు. తమ డిమాండ్లు పరిష్కరించే విషయంలో, తమ లక్ష్యాన్ని సాధించే విషయంలో మాత్రం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనేది, కనీసం చర్చలకు కూడా పిలవట్లేదు అనేది, చర్చలకు రావట్లేదు అనేది కూడా. మొత్తం మీద ఇప్పుడు ఒక కమిటీ అయితే వేశారు కాబట్టి ఎంతవరకు ఇప్పుడు ఉద్యోగులు సాధించినట్టు, ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది చూడాలి.